హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు దానిమ్మకాయతో ఈ కుల్ఫీ ఐస్ని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ప్రిపేర్ చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు, హెల్తీగా ప్రిపేర్ చేయొచ్చండి. ఇప్పుడు మనకి సాధారణంగా వేసవికాలం వచ్చిందంటే ఐస్ బండి చుట్టూ కూడా పిల్లలు తిరుగుతూ ఉంటారు, కొని పెట్టేదాకా ఊరుకోరు కదా. దీనికోసం నేను ఇక్కడ ఒక కప్పు వరకు ఇక్కడ దానిమ్మ గింజలు తీసుకున్నానండి. ఇవి మీడియం సైజులో ఉన్నటువంటి దానిమ్మకాయని ఇలా వలిచి గింజలుగా తీసుకున్నాను. వీటినైతే ఒక మిక్సీ జార్లో వేసుకోండి. మీ దగ్గర జ్యూస్ జార్ ఉంటుంది కదండి, ఆ జ్యూస్ జార్లో వేసుకోండి. ఇందులోనే ఒక పావు కప్పు వరకు పంచదార వేసుకోండి. కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. వేసుకొని చక్కగా మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో మీరు వేసుకుంటే వాటర్ వేసుకోవచ్చు, లేదు అంటే పాలను వేసుకోవచ్చండి. ఇందులో మూడు కప్పుల వరకు నేను పాలను వేసుకుంటున్నాను, లేదు అంటే మీరు వాటర్ కూడా పోసుకోవచ్చు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే వాటిని అయితే వేసుకోండి. నేను ఇక్కడ పాలు అయితే వేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పి. మరొక్కసారి అయితే మిక్సీ పడుతున్నాను. ఈ పాలను ఒక గిన్నెలోకి అయితే ఫిల్టర్ చేసుకోండి. చక్కగా పిప్పి ఏదైనా ఉంటే అందులోకి వస్తుంది. నా దగ్గర కుల్ఫీ మౌల్స్ అయితే ఉన్నాయండి. వీ మీ దగ్గర ఈ కుల్ఫీ మౌల్స్ లేకపోతే మీ దగ్గర టీ గ్లాసులు ఉంటాయి కదండి చిన్నవి, వాటిలో కానీ లేదు అంటే గాజు గ్లాస్ కానీ వాడుకోవచ్చు. ఇప్పుడు నేను వీటిలో చక్కగా ఈ పాలను అయితే వేసుకుంటున్నాను. మరీ ఫుల్గా వేయొద్దండి, కొంచెం వెళితిగానే వేసుకోవాలి మొత్తం అన్నిట్లో కూడా. మీరు గ్లాసులో పోసుకునేటప్పుడు పైన ఒక కవర్ అయితే కట్టండి. కవర్ కట్టి చక్కగా ఐస్ స్టిక్ ఉంటుంది కదండి, ఆ స్టిక్ అయితే ఉంచండి. నేను చక్కగా ఈ పాలన్నింటినీ ఇందులో వేసాను కదా, వేసాక పైన ఉన్నటువంటి క్యాప్ అయితే క్లోజ్ చేస్తున్నాను. మొత్తం అన్నిటికీ కూడా ఇలా మూతలు అయితే పెట్టుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నిటికీ పెట్టిన తర్వాత ఇక్కడ ఫ్రీజర్లో అయితే పెడుతున్నానండి. సిక్స్ నుంచి సెవెన్ అవర్స్ అయితే సరిపోతుంది. లేదు అంటే మీరు నైట్ అంతా కూడా పెట్టి ఉంచవచ్చు. మీకు ఎయిట్ అవర్స్ తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. ఇవి తీసి బయట పెట్టానండి. బయట పెట్టిన తర్వాత కొంచెం వాటర్లో ఇలా ఉంచండి. ఒక్క మూడు నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. మూడు నిమిషాల తర్వాత ఇలా చక్కగా తీస్తే వచ్చేస్తాయి మనకి. ఎంత బాగా వస్తున్నాయో చూడండి. మనకి ఈ కుల్ఫీ ఐస్ అయితే రెడీ అయిపోయింది. దానిమ్మకాయతో చేసినటువంటి కుల్ఫీ ఐస్ అయితే రెడీ అయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలకైతే ఇలా చేసి ఇంట్లోనే ఇవ్వండి. ఓకేనండి, ఈ వీడియో నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.